నిన్ను నీవు దేహం అనుకుంటే ప్రపంచం నీకు వేరుగా వెలిగా అగుపిస్తుంది. నీవు ఆత్మ ఆత్మవైతే నీవు ఆత్మవైతే ప్రపంచం బ్రహ్మమై నిలుస్తుంది. ఇలా చెప్పారు శ్రీరమణులు. మళ్ళీ చెప్తున్నా, నిన్ను నీవు దేహం అనుకుంటే, అంటే ఈ శరీరం అని అనుకుంటే ప్రపంచం నీకు వేరుగా వెలిగా అగుపిస్తుంది. ఇదంతా కనిపిస్తుంది నువ్వు దేహం అనుకున్నప్పుడు. నీవు ఆత్మవై నిల్చున్నప్పుడు, నీవు ఆత్మ అయి ఆత్మ అయితే నీవు ఆత్మగా ఆత్మస్వరూపుడు అని నీవు తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం బ్రహ్మమై నిలుస్తుంది. ఇది శ్రీరమణులు చాలా సూక్ష్మంగా విషయాన్ని చెప్పారు.